Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే ఇలా కొత్త చింతకాయలతోటి చారు చేసి చూపిస్తున్నా అండి. ముందుగా ఒకసారి వాష్ చేసేసుకొని కొన్ని వాటర్ పోసేసుకొని ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు అట్లా ఉడికితే సరిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ మొత్తం తీసేసుకొని ఇలా పొట్టు తీసేసుకోవచ్చు, లేకపోతే ఇందులోనే వాటర్ పోసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి ఇలా అనుకోవాలి. గింజలు పొట్టు అంతా వచ్చేస్తూ ఉంటుంది. అవసరమైతే మొత్తం స్ట్రెయిన్ చేసుకోవచ్చండి. ఒకసారి ఇలా తీయడం రాకపోతే ఒక జాలి పెట్టేసుకొని స్ట్రెయిన్ చేసేసుకుని తర్వాత వాటర్ పోసేసుకోవాలి. చింతకాయల పులుపుని బట్టి వాటర్ పోసేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాస్ దాకా వాటర్ పోసేసుకున్నా. ఇవైతే ఇలా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. ఇలా పచ్చిమిరపకాయలతో చారు చేసుకుంటే, ఇంకా నిప్పుల పైన కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది. మనకు ఆప్షన్ లేదు కాబట్టి ఇలా స్టవ్ పైన కాలుస్తున్నాను నేను. ఇట్లా ఇలా కాల్చుకున్న తర్వాత నాకు కొంచెం స్పైస్ ఎక్కువ అనిపించింది, అందుకే మూడే వేసుకున్నా. వేసేసుకొని ఇలా మొత్తం అనుకోవాలి. ఇలా రసం మొత్తం దిగాలండి అందులోకి. తర్వాత ఈ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఫ్లేవర్ మొత్తం చారుకి పడుతుంది. ఇలా తీసేసుకొని ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఏం వేసుకోవట్లేదు. నెక్స్ట్ పోపు వేసుకోవడమే. ఆవాలు, జీలకర్ర, ఇవి తాలింపు గింజలు వేసేసుకొని కొంచెం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకున్నా అండి, ఫ్లేవర్ బాగుంటుంది. కరివేపాకు, కొంచెం పసుపు వేసేసుకొని అవి మంచిగా ఫ్రై కానివ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చారులో పోసేసుకోవడమే. చారు అయితే చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసుకోండి. చిక్కుడుకాయ చారు కానీ పప్పు చారులకు కానీ దేనికైనా కాంబినేషన్ బాగుంటుందండి. తర్వాత ఉల్లిపాయలు తరిగి ఇలా వేసేసుకోవడమే. అంతే, చారు ready. Thank you for watching.